కర్నూలు నవరాత్రి వేడుకలు అంగరంగ వైభవంగా. కర్నూలులో దసరా నవరాత్రి ఉత్సవాలు అంగరంగ వైభవంగా కొనసాగుతున్నాయి. బుధవారపేట నవజ్యోతి యూత్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన దుర్గామాత అమ్మవారిని 14 అడుగుల ఎత్తైన మట్టి విగ్రహం భక్తులను ఆకట్టుకుంటోంది. ఈ సందర్భంగా నవజ్యోతి యూత్ వారు మాట్లాడుతూ, ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహిస్తూ 1000 మంది మహిళలతో కుంకుమార్చన జరిపి భక్తులకు అన్నదానం అందించారు. ప్రతి సంవత్సరం నవజ్యోతి యూత్ ఆధ్వర్యంలో నవరాత్రి ఉత్సవాలను ఘనంగా నిర్వహిస్తూ కర్నూలు ప్రజలను ఆకర్షించుకుంటున్నారు. ఈ వేడుకల్లో భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో నవజ్యోతి యూత్ వారు, కాలనీవాసులు తదితరులు పాల్గొన్నారు.
వీరన్న నామధేయస్య, ఎల్లమ్మ నామత్యాః, రాము నామధేయస్య, లక్ష్మీనామత్యాః సిద్ధ్యర్థం ఆయుష్య అభివృద్ధి ప్రాప్త్యర్థం దసరా మహోత్సవ అంగత్వేన నామత్యాః, ప్రణవ్ నామధేయస్య, తస్మిన్ చందకుల గోత్రోద్భవస్య వెంకట సుబ్బయ్య నామధేయస్య, రాజశేఖర్ నామధేయస్య, సరితమ్మ నామత్యాః నామధేయస్య సహకుటుంబస్య నందిగోత్రోద్భవ వనజాక్షి నామధేయస్య, భవ్యశ్రీ నామధేయస్య, బిందుశ్రీ నామధేయస్య.
జై దుర్గా భవాని. శ్రీ నవజ్యోతి యువజన సంఘం ఆధ్వర్యంలో 2014 నుండి దాదాపు ఇది 11వ సంవత్సరము. ఎంతో వైభవంగా బుధవారపేట ఉన్న భక్తాదులందరి సహకారంతో ఈ 11వ సంవత్సరం ఎంతో వైభవంగా చేస్తున్నాము. ప్రతి సంవత్సరము భక్తాదుల సహకారంతో కుంకుమార్చన కానీ, అన్నదాన కార్యక్రమం కానీ, పల్లకి సేవ కానీ మహిళలచే ఎంతో వైభవంగా అమ్మవారిని ఎంతో వైభవంగా జరుపుతున్నాము. అలాగే ప్రతి సంవత్సరము ఒక డిఫరెంట్ మోడల్లో అమ్మవారిని ఇక్కడే కలకత్తా వారిచే మట్టి విగ్రహం తయారు చేస్తున్నాము. ఈ సంవత్సరం కూడా అలాగే శ్రీ దుర్గా భవాని మాతను దాదాపు 14.5 అడుగుల ఎత్తైన అమ్మవారి విగ్రహాన్ని ప్రతిష్ఠించాము. ఈ అమ్మవారి విగ్రహాన్ని దంపతులు చిగిరే సుజాత తీర్థానందం గారి ఆధ్వర్యంలో దాదాపు 1,00,000 రూపాయలు ఇది వెచ్చించి ఇక్కడ వారు ప్రతిష్ఠించారు. వారితోనే తర్వాత ఇతరుల భక్తుల సహకారంతో ఈరోజు కుంకుమార్చన మరియు అన్నదాన కార్యక్రమం 1000 మందికి ఈరోజు జరుపుతున్నాము. అందరికీ బుధవారపేట భక్తులందరికీ మా నవజ్యోతి డివిజన్ తరఫున ధన్యవాదాలు చెప్తూ ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు చెప్తున్నాం. జై దుర్గా భవాని. నా పేరు వైవి బాబు. నేను ఈ నవజ్యోతి యూత్ కమిటీ ప్రెసిడెంట్.
ఇక్కడ చేసిన పుర ప్రముఖులందరికీ, మహిళలందరికీ శుభాకాంక్షలు. అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. నవరాత్రుల్లో చాలా అద్భుతంగా జరుగుతున్నాయి. మహిళలు కానీ అందరికి బాగా ఏర్పాటు చేయడం జరిగింది. అడ్వాన్స్ గా అందరికీ నవరాత్రి శుభాకాంక్షలు, దసరా శుభాకాంక్షలు. ప్రతి సంవత్సరము ఇంకా వివిధ కార్యక్రమాలు తీసుకుంటూ చేయాలని మేము కమిటీ అంతా నిర్ణయించారు. ఇక్కడ అందరు పిల్లలు కానీ పెద్దలు కానీ ఈ రోజు లక్కీ డ్రా కూడా చేయడం జరుగుతుంది. 18 తులాల వెండి పెట్టి ఒకరు ఫస్ట్ మొదటి ప్రైజ్, రెండో ప్రైజ్ వచ్చేసి 9 తులాలు, మూడో ప్రైజ్ వచ్చేసి 5 తులాలు. ఆ లక్కీ డ్రా ద్వారా దాదాపు 670 నుంచి 700 మందికి అయినారు. ఈ కార్యక్రమం అనంతరము లక్కీ డ్రా అందరి సమక్షంలో చేయడం జరుగుతుంది. తదనంతరం పల్లకి సేవ కార్యక్రమం ఉంటుంది. తర్వాత అన్న కార్యక్రమం ఏర్పాటు చేసినారు. ఇక్కడ వచ్చిన మీ అందరికీ, మీడియా మిత్రులకి అందరికీ శుభాకాంక్షలు. మరోసారి నవరాత్రి శుభాకాంక్షలు.